హైదరాబాద్ జిల్లా స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికల పోలింగ్ అనివార్యమైంది. నామినేషన్ల విత్డ్రా గడువు బుధవారం ముగిసింది. ఎంఐఎం, బీజేపీ అభ్యర్థులు ఇద్దరు బరిలో నిలిచారు. మొత్తం 4 నామినేషన్లు రాగా ఇద్దరు ఇండిపెండెంట్ అభ్యర్థులకు బలపరిచే సభ్యులు లేకపోవడంతో వారిద్దరు నామినేషన్లు 2 రోజుల కింద స్క్రూటినీలో అధికారులు తిరస్కరించారు. ఇప్పుడు నామినేషన్ల విత్డ్రా సమయం అయిపోవడంతో బీజేపీ అభ్యర్థి గౌతమ్ రావు, ఎంఐఎం అభ్యర్థి మీర్జా రియాజ్ ఉల్ హసేన్ ఎఫ్ఎన్డి బరిలో ఉన్నట్లు అధికారులు ప్రకటించారు. ఈ నెల 23న పోలింగ్ జరగనుంది. 25న కౌంటింగ్ జరగబోతుంది. అయితే ఎన్నికలకు సంబంధించి ఎంఐఎం అభ్యర్థికి కాంగ్రెస్ సపోర్ట్ చేసే అవకాశం కనిపిస్తోంది. అయితే బీజేపీ కూడా పోటీలో ఉండటంతో పాటు పార్టీలకు అతీతంగా తనకు అవకాశం కల్పించాలని ఆ పార్టీ అభ్యర్థి ఇతర పార్టీల ఓటర్లను కోరుతున్నారు. అయితే ప్రస్తుతం బీఆర్ఎస్ పోటీలో లేదు. మరి ఆ పార్టీ ఎన్నికలకు సంబంధించి ఎటువంటి క్లారిటీ ఇవ్వలేదు. సభ్యుల ఓటింగ్లో పాల్గొంటారా లేక దూరంగా ఉంటారా అన్న దానిపైన కూడా ఇప్పటిదాకా స్పష్టత లేదు. మరి హైదరాబాద్ జిల్లా పరిధిలోని వచ్చే కార్పొరేటర్లు, ఎక్స్ అఫిషియో సభ్యులు మాత్రమే ఈ ఓటింగ్లో పాల్గొనేందుకు అవకాశం ఉంది. మొత్తం ఓటర్లు 112 మంది ఉండగా ఇందులో 81 మంది కార్పొరేటర్లు, 31 మంది ఎక్స్ అఫిషియో సభ్యులు ఉన్నారు. ఎక్స్ అఫిషియో సభ్యుల్లో 9 మంది ఎంపీలు, 7 ఎమ్మెల్సీలు, 15 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. మొత్తం ఓటర్లలో ఎంఐఎంకు 49, కాంగ్రెస్కు 14, బీఆర్ఎస్కు 24, బీజేపీకి 25 మంది ఉన్నారు. మరి ఈ ఎన్నికల్లో గెలుపు ఎవరిదో, ఏ పార్టీ ఎవరికి ఓటేస్తుందో, మరి బీఆర్ఎస్ ఓట్ ఎవరికి పడుతుందో వెయిట్ చేసి చూడాలి.